V9 news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. ఈరోజు vjf ప్రెస్ క్లబ్ లో ఉత్తరాంధ్ర జిల్లా ఓబిసి కార్యవర్గ ప్రమాణ స్వీకారం జరిగింది.
ఒక్క నిమిషం మిత్రమా. ప్రసాద్ యాదవ్, అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు. చాడపర్తి పోసిబాబు గారు, అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. రాము గారు, వైజాగ్ నగర అధ్యక్షులు. చిలకల శ్రీనివాస్ గారు, విజయనగరం జిల్లా ప్రధాన కార్యదర్శి. బాణాపురం సురేష్ కుమార్ గారు, విశాఖపట్నం. ముగడ వెంకటరమణ గారు, జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ప్రెసిడెంట్. ఏలూరు సూర్య గారు, వైజాగ్ బీసీ నాయకులు. సత్యారావు గారు, గాజువాక నియోజకవర్గ అధ్యక్షులు, అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘం. మహేశ్వర్ గారు, మహేష్
బొబ్బిలి.
బొబ్బిలి నియోజకవర్గం అధ్యక్షులు మహేష్ గారు.
మన్యం జిల్లా.
మన్యం జిల్లా ఉపాధ్యక్షులు సత్యం గారు. అనేక మంది నాయకులు, మిగతా పేర్లను కూడా మీకు అందజేయటం. సమగ్ర జనగణనలో ఓబీసీ కులగణన చేపడతామని కేంద్ర మంత్రిమండలి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈ దేశంలో ఉన్నటువంటి 54% పైగా ఉన్నటువంటి ఓబీసీలందరూ కూడా సంతోషించారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా కేంద్ర హోంశాఖ మాత్యులు అమిత్ షా గారికి మరి కృతజ్ఞతలు కూడా తెలియజేయడం జరిగింది. కానీ ఈరోజు జనగణన సేకరణ కోసం కేంద్ర హోం మంత్రిత్వ శాఖ విడుదల చేసినటువంటి గజెట్లో 33 కాలమ్స్ ఉంటాయి. ఆ 33 కాలమ్స్లో 12వ కాలంలో మరి గృహ స్థితిగతుల వివరాలని, అదేవిధంగా గృహ అవసరాల కోసం వినియోగించేటువంటి పరికరాల యొక్క స్థితిగతుల్ని సర్వేలో పొందుపరచడం జరుగుతుంది. ఈ 12వ కాలంలో ఎస్సీ ఎస్టీలని పొందుపరిచారు. కుటుంబ యజమానిగా ఎస్సీనా ఎస్టీనా అనేది పేర్కొనడం జరుగుతుంది. కానీ ఓబీసీలకి ప్రత్యేకమైనటువంటి కాలం చేర్చకపోవటం వల్ల దేశవ్యాప్తంగా తొలి విడత చేపట్టేటువంటి జనగణనలోనే ఓబీసీలకు తీవ్రమైనటువంటి అన్యాయం జరగబోతా ఉంది. దీన్ని సహించేది లేదని ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు మంత్రిమండలి తీసుకున్నటువంటి నిర్ణయానికి దానికే అతీగతి లేకపోతే ఈ దేశ పరిపాలనా వ్యవస్థ మీద దాని యొక్క ప్రభావం ఉండదా అని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. తప్పనిసరిగా మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మీద ఈ దేశంలో ఉన్నటువంటి ఓబీసీలకి పరిపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది. 20 రోజుల కాల పరిమితిని వెల్లడిస్తా ఉన్నాం. మరి ఏదైతే హోం మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసినటువంటి విడుదల చేసినటువంటి గజెట్లో కాలం నెంబర్ 12లో ఓబీసీ పదాన్ని చేర్చకపోతే వచ్చే నెల 17వ తేదీన లక్షలాది మందితో పార్లమెంటును ముట్టడిస్తామని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధాన రాజకీయ పార్టీలు 9 రాజకీయ పార్టీలు, దానితో పాటు వివిధ రాష్ట్రాల్లో ఉండేటువంటి మరో 8 రాజకీయ పార్టీలు ఈరోజు జనగణన చేపట్టాలని ఆయా రాష్ట్రాల్లో ఆయా పార్టీలు ఏకగ్రీవంగా తీర్మానం చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. దానితో పాటు దేశ ప్రధానిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు చాలా స్పష్టంగా ఈ దేశంలో సమగ్ర కులగణనలో ఓబీసీల యొక్క స్థితిగతుల మీద మరి సేకరణ లేకపోవడం విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ దేశంలో కోర్టుల యొక్క తీర్పులు, సుప్రీంకోర్టులు హైకోర్టులు ఇస్తున్నటువంటి తీర్పులు అప్రజాస్వామికంగా న్యాయ వ్యవస్థ విలువల్ని, న్యాయ వ్యవస్థని దిగజార్చే విధంగా కోర్టుల యొక్క తీర్పులు ఉంటా ఉన్నాయి. ఈరోజు రిజర్వేషన్లకు వ్యతిరేకంగా దేశంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు కానీ హైకోర్టులు కానీ ఇస్తున్నటువంటి తీర్పులు మేము ప్రశ్నించదలుచుకున్నాం. న్యాయ వ్యవస్థ కూడా మరి ప్రజాస్వామ్యంలో భాగస్వామ్యం అనేటువంటి విషయాన్ని మరి న్యాయాధిపతులు గమనించవలసిన అవసరం ఉంది. న్యాయ వ్యవస్థ మీద అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘానికి పరిపూర్ణమైనటువంటి గౌరవం, విశ్వాసం ఉంది. కానీ ఈ దేశంలో రాజ్యాంగబద్ధంగా ఓబీసీ వర్గాలకు రావాల్సినటువంటి హక్కుల్ని, ఓబీసీ వర్గాలకు జనాభా దామాషా ప్రకారం రావాల్సినటువంటి రిజర్వేషన్ల తీరు మీద అన్ని వివరాలు ఉన్నప్పటికీ కూడా కోర్టులు ఈరోజు ఏకపక్షంగా తీర్పులు చేయటానికి మరి ఊరుకోమని భవిష్యత్తులో కోర్టుల వద్ద కూడా మా యొక్క నిరసనని తెలియజేస్తామని కూడా ఈ సందర్భంగా న్యాయ వ్యవస్థని హెచ్చరిస్తా ఉన్నాం. దానితో పాటు ఈ దేశంలో 54% ఉన్నటువంటి జనాభాకి కనీసం ఒక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయటంలో మరి 50 ఏళ్లుగా ఈ దేశాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఓబీసీ వర్గాలని తీవ్రంగా అణగదొక్కింది. ఓబీసీ వర్గాల యొక్క రాజకీయ అస్తిత్వాన్ని దెబ్బతీసింది. విద్యా ఉపాధి రంగాల్లో ఉద్యోగ వర్గాలకి మరి ప్రమోషన్లో, రిజర్వేషన్ల అంశంలో తీవ్రమైనటువంటి అన్యాయం చేసిన కాంగ్రెస్ పార్టీ మరి ఎన్నికల ప్రతి సందర్భంలో కూడా రాహుల్ గాంధీ గారు మాట్లాడుతూ ఉంటారు, ఓబీసీ వర్గాలకు చట్టసభలో రిజర్వేషన్లు కల్పించడం మా యొక్క ఎన్నికల మేనిఫెస్టో నినాదం. అదేవిధంగా సమగ్ర యొక్క కులగణనలో ఓబీసీ వర్గాల యొక్క కులగణన చేపడతామని పేర్కొన్నటువంటి సందర్భంలో ఓబీసీలకు ప్రత్యేకమైన మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి తీరుతామని ఎన్నికల మేనిఫెస్టోలో 2 దశల్లో పేర్కొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వస్తున్న రాహుల్ గాంధీ గారు ఏ రోజు కూడా ఈ దేశ పార్లమెంట్లో ఓబీసీ వర్గాల గొంతుకుని వినిపించకపోవటం విడ్డూరం కాదా అని అడుగుతా ఉన్నాం. ఇది ఓబీసీ వర్గాల్ని అవహేళన చేయటం కాదా అని అడుగుతా ఉన్నాం. ఈరోజు రాహుల్ గాంధీ గారు మరి దేశవ్యాప్తంగా జోడో యాత్ర పేరుతో ఓబీసీ వర్గాల్లో జనగణన చేసి తీరుతాం, దానికోసం పోరాడతామని చెప్పి రోడ్ల మీద మాట్లాడినటువంటి రాహుల్ గాంధీ గారు మరి ఎందుకు పార్లమెంట్లో మాట్లాడటం లేదు అని ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి 54% ప్రజల్ని మరి సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అణచివేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఓబీసీ వర్గాలకు ప్రత్యేకమైన రాజ్యాంగబద్ధమైనటువంటి కమిషన్ కూడా ఏర్పాటు చేయలేకపోయిందంటే ఈ దేశంలో ఓబీసీ వర్గాలు పౌరులు కాదా అని కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకనే పార్లమెంటు ముట్టడితో పాటు ఏఐసిసి కార్యాలయాన్ని కూడా మరి 18వ తేదీన ఢిల్లీలో ముట్టడిస్తామని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ దేశంలో ప్రధాన రాజకీయ పార్టీలు రెండు కూడా ఓబీసీ వర్గాల యొక్క సంక్షేమం, అభివృద్ధి మీద నిర్దిష్టమైనటువంటి చర్యలు తీసుకునే పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన ఈ దేశంలో మరో విప్లవం రాబోతా ఉంది. ఆనాడు మండల కమిషన్ సందర్భంలో ఎటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయో అటువంటి పరిస్థితులు ఈ దేశంలో ఉంటాయని కూడా ఈ సందర్భంగా మరి ప్రధాన రాజకీయ పార్టీలు తెలియజేస్తా ఉన్నాం. బీసీల ఓట్లతో అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తెలుగుదేశం పార్టీకి బీసీలే వెన్నెముకలనే అనేక పర్యాయాలను పేర్కొన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు బీసీలకు సంబంధించి సామాజిక రక్షణ చట్టాన్ని ఈరోజు ప్రస్తుత అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెట్టాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దానితో పాటు ఈరోజు ఏదైతే మీరు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో రాష్ట్ర మంత్రి మండలితో పాటు రాష్ట్ర అసెంబ్లీలో ఏకగ్రీవంగా చేసినటువంటి తీర్మానం చట్టసభల్లో ఓబీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ మరి తొలి నెలల్లోనే మీరు అధికారంలో వచ్చిన తొలి నెలల్లోనే మరి బీసీ ఓబీసీలకు చట్టసభలో రిజర్వేషన్ల కోసం చేసినటువంటి అసెంబ్లీ తీర్మానాన్ని ఈరోజు ప్రధానమంత్రి వద్దకి ఈ రాష్ట్రం నుంచి బీసీ ఎంపీలు, బీసీల పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా మంత్రులు, బీసీ సంఘాల ప్రతినిధులతో మరి ప్రధానమంత్రి వద్దకి ఒక ప్రతినిధి బృందాన్ని తీసుకెళ్లి చట్టసభలో ఓబీసీ రిజర్వేషన్ బిల్లును ప్రవేశపెట్టేందుకు మరి మార్చిలో జరిగే బిల్లు ఆమోదం పొందేందుకు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అసెంబ్లీలో మీరు తీసుకున్నటువంటి తీర్మానం పట్ల మరి అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘం ధన్యవాదాలు తెలియజేస్తా ఉంది. ప్రభుత్వంలో కీలకమైనటువంటి భాగస్వామిగా ఉన్నటువంటి మీరు మరి కేంద్ర ప్రభుత్వం మీద, బీజేపీ నాయకత్వం మీద పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒత్తిడి తీసుకురావాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. బీసీ వర్గాలకు సంబంధించినటువంటి ఆదరణ పథకాన్ని వెంటనే అమల్లో తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో మరి 50 సంవత్సరాలకే బీసీ వర్గాలకి మరి పింఛన్ ఇచ్చేటువంటి సౌకర్యాన్ని మరి వెంటనే అమలు చేసేందుకు చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ డిమాండ్ల సాధన కోసం కూడా మరి ఈ నెల 27వ తేదీన గుంటూరులో జరిగేటువంటి రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో భవిష్యత్తు కార్యాచరణ తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
ఎలిగాపు విజయలక్ష్మి. మరి ఈ రోజు ప్రధానంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం గల కారణం మన ఓబీసీ జాతీయ అధ్యక్షుల వారు శ్రీ అంగిరేకుల వరప్రసాద్ గారు మరి విశాఖపట్నం రావడం, అదేవిధంగా మరి ఈ కార్యక్రమాల్లో కొంతమందికి నియామక పత్రాలు ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి ప్రధానంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. మరి రాబోయే ఆర్థిక సంవత్సరంలో బీసీ కార్పొరేషన్ నుండి ప్రతి బీసీ సంఘాలన్నిటికి కూడాను రజకా కమ్యూనిటీకి 1000 కోట్లు, అలాగే నాయ బ్రాహ్మణికి 1000 కోట్లు, అలాగే మిగతా అన్ని కులాలకు కూడా 1000 కోట్లు చొప్పున కేటాయించి బీసీ కార్పొరేషన్ ద్వారా నేరుగా రుణాలు వచ్చే విధంగా బీసీ రజకా సొసైటీ అవ్వచ్చు, నాయ బ్రాహ్మణ సొసైటీ అవ్వచ్చు, అన్నిటికి కూడా బీసీ కార్పొరేషన్ ద్వారా నేరుగా బ్యాంకులతో సంబంధం లేకుండా రుణాలు వచ్చే విధంగా మరి చేస్తారని కూడా ఈ సందర్భంగా కోరుతున్నాము. అదేవిధంగా మరి ఇంతకు ముందు ఆదరణ అనే పనిముట్లు నాయ బ్రాహ్మణ, రజక మిగతా అన్ని కమ్యూనిటీలు వాళ్ళకి కూడా ఇచ్చేవారు. మరి ఆదరణ 2 పథకం కింద కూడా అటువంటి పనిముట్లు ఏమైనా ఇస్తే మరి వాళ్ళకి ఆర్థికంగా బలోపేతంగా ఉంటారని మరి ఈ సందర్భంగా మరి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఓబీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తా ఉన్నా. గత ఎలక్షన్ టైంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే ఎలక్షన్ అప్పుడు హామీ ఇచ్చారో, రజకులను ఎస్సీ జాబితాలో చేర్చే బాధ్యత నాదని ఏ విధంగా హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకోవాలని అఖిల భారత ఓబీసీ సంఘం తరపున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో 30 లక్షల రజక జనాభా ఉన్న రజక జనాభాకి ఏదైతే రజకులను ఎస్సీ జాబితాలో చేర్చే బాధ్యత మాదని హామీ ఇచ్చిన దాన్ని నిలబెట్టుకోవాలని మా డిమాండ్ చేస్తా ఉన్నాం.
కుమార్, శిష్టకరణం కార్పొరేషన్ గత ప్రభుత్వం ఇచ్చింది, ఈ ప్రభుత్వం ఇంకా ప్రకటించలేదు. అదేవిధంగా విద్యావంతులు ఈరోజు అన్ని కులాల్లో ఉన్నారు. బీసీగా స్టేట్ గవర్నమెంట్ పరిధిలో ఉన్నటువంటి విద్యా సంస్థల్లో కానీ ఉద్యోగాల్లో కానీ వారికి రిజర్వేషన్ అందుతుంది. కానీ అదే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం యూనివర్సిటీల్లో కానీ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్లో కానీ ఈ ఓబీసీ జాబితాలో శిష్టకరణ కమ్యూనిటీని చేర్చకపోవడం వల్ల మన ఓబీసీ జాతీయ అధ్యక్షుల ద్వారా మా శిష్టకరణ కమ్యూనిటీని కూడా ఓబీసీలో చేర్చే విధంగా ఓబీసీ ఫలితాలను విద్యార్థులకు అందజేస్తే మీరు ఇచ్చే ఉచిత ఆయుధాలకు కాకుండా వారు స్వతంత్రంగా ఉద్యోగం చేసుకోండి, జీవనం సాగిస్తారని, ఒకసారి జీవన ప్రమాణం బాగుపడితే వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ భావితరాలకి పునాదిగా ఉంటుంది. కాబట్టి మా జాతీయ అధ్యక్షుల వారి అడుగుజాడల్లో శిష్టకరణం కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా వారి వెంట ఉండి వారు గుంటూరు అంటే గుంటూరు, ఢిల్లీ అంటే ఢిల్లీ పార్లమెంటులో ఉన్నటువంటి పెద్దలను కలవడానికి కానీ ప్రతిపక్ష నాయకులైనటువంటి వాళ్ళని కలవడానికి కానీ వారితో పాటు శిష్టకరణ కమ్యూనిటీ అనేది ఎప్పుడూ ఉంటూ ఈ ఓబీసీ సాధనలో రేపు రాబోయేటువంటి కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి జనగణన ఏదైతే కులాల వారి జనగణన ఉన్నదో అందులో సార్ చెప్పినట్టుగా మన 12వ అంశంగా శిష్టకరణాలని లేదా రజకులని మన నాయి బ్రాహ్మణుల్ని వివిధ వర్గాలు ఏవైతే ఓబీసీ పరిధిలోకి వస్తాయో వాటి కులాలని కూడా చేర్చవలసిందిగా కోరుకుంటూ, విశాఖపట్నమే కాదు ఉత్తరాంధ్ర నుంచి మా శిష్టకరణం కమ్యూనిటీ ఏదైతే ఉన్నదో అంతా కూడా మా ఓబీసీ జాతీయ అధ్యక్షుల వారి అడుగుజాడల్లో మేము ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటూ మేము ఆనాపురం సురేష్ కుమార్, శిష్టకరణ యువత.
జిల్లా ప్రధాన కార్యదర్శి అలా పడుతుంది, అలా పడుతుంది. శ్రీని మీరు ఉన్నారా?
Okay, next. Okay.
జిల్లా కార్యదర్శి.
మన్యం జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శిగా గణపతిరావు గారికి నియామక పత్రాలు అందజేయడం జరుగుతుంది. మీ బాధ్యత పేరు చెప్పుకొని, మీ పేరు?
మానాపురం సురేష్ కుమార్, విశాఖపట్నం జిల్లా ప్రధాన కార్యదర్శి.
అను నేను ఈ రోజు నుండి క్రియాశీలకంగా ఓబీసీ వర్గాల, బీసీ వర్గాల సామాజిక చైతన్యానికి, విద్య, ఆర్థిక పురోగాభివృద్ధికి, బీసీల ఐక్యతకి, బీసీల్లోని అన్ని కులాల యొక్క సంక్షేమానికి నా శాయశక్తుల కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను. లాలి ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం. జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ బిపి మండల్, జోహార్ బిపి మండల్.